You know about division. What is a division? What is a division? Okay, ఇక్కడ ఒక ప్రాబ్లం చదువు తల్లి.
Thirty two divided by four equal eight.
అంటే అర్థం ఏంటి?
Thirty two లడ్డూల్ని ఫోర్ నెంబర్స్కి డిస్ట్రిబ్యూషన్ చేస్తే ఒక్కొక్కరికి ఎయిట్ వస్తాయి.
ఓకే, ఈ కాన్సెప్ట్ డిస్ట్రిబ్యూషన్ ద్వారా division నేర్చుకుంటాం ఇంతవరకు. ఈరోజు division అంటే కొత్త కాన్సెప్ట్ మనం ఇప్పుడు నేర్చుకుంటాం. ఓకేనా? లోకేష్, ఎన్ని ఉన్నాయి లడ్డూలమ్మా?
Thirty two.
Right, thirty two on the board. దాంట్లో నువ్వు ఒక ఫోర్ తీసి పక్కన పెట్టు. ఫోర్ తీసాడు. ఇక్కడ ఎందుకు మైనస్ సింబల్ వాడావు? ఎందుకమ్మా వాడావు?
తీస్తుంది.
తీస్తాను కాబట్టి, ఫోర్ సపరేట్ చేస్తాను కాబట్టి రైట్ మైనస్ ఫోర్. ఇంకెన్ని మిగిలాము లోకేష్ అక్కడ? ఇంకెన్ని మిగిలాయి?
Five five ten twenty twenty five twenty six twenty six twenty eight.
Twenty eight. మరొక ఫోర్ తీసి పక్కన పెట్టుకో. Again subtract four. ఎన్ని మిగిలాయి లెక్క పెట్టుకో.
Five five ten twenty twenty five twenty six twenty eight.
Twenty eight. Twenty eight.
Five five ten twenty twenty four.
Twenty four. Correct లెక్క పెట్టుకో. Twenty four. Again subtract four. Count how many remaining?
Five five ten five five twenty.
Twenty. Again subtract four. ఇప్పుడు ఎన్ని మిగిలి లెక్క లెక్క కౌంట్ చేసుకో.
Five five ten fifteen sixteen.
Sixteen. Again subtract four. How many left remaining sir? Count.
Ten eleven twelve.
Twelve. Right, twelve. Again subtract four. మరొక నాలుగు తీసుకో. మొత్తం థర్టీ టూ లడ్డూలు ఉంటే ఆయన ఫోర్ ఫోర్ ఏం చేస్తాడు? ఫోర్ ఫోర్ ఏం చేస్తాడు? ప్రతిసారి ఫోర్ ఏ తీస్తాడా, ఎక్కువ తీస్తాడా? రిపీటెడ్ గా ఫోర్ సబ్ట్రాక్ట్ చేస్తాడా? కాదు, దీన్ని Reapeted subtraction అనవచ్చా? ఏమనొచ్చు? మళ్ళీ చెప్పు. Reapeted subtraction అనవచ్చు. Again subtract four. మరొక ఫోర్ తీయమ్మా,
Five five ten
మరొక ఫోర్ తీ దాంట్లో నుంచి.
eleven twelve thirteen thirteen
Again subtract four. Four తీసుకో దాంట్లో నుంచి.
అక్కడ పెట్టుకో. ఇంకెన్ని మిగిలి ఎప్పుడు అక్కడ?
Four.
Right, four. ఆ ఫోర్ కూడా సబ్ట్రాక్ట్ చేసుకో. Again subtract four. ఇప్పుడు కుర్చీలు ఎన్ని ఉన్నాయి?
Zero. Zero.
Right, zero. ఇప్పుడు థర్టీ టూలో ఫోర్ని ఎన్నిసార్లు సబ్ట్రాక్ట్ చేస్తావు కౌంట్ చేసుకో నువ్వు.
One, two, three, four, five, six, seven, eight.
Eight times subtract చేసాడు. నువ్వు ఇక్కడ కూడా కౌంట్ చేయి, ఎన్నిసార్లు సబ్ట్రాక్ట్ అయిందో.
One, two, three, four, five, six, seven, eight.
Eight. Thirty టూలో ఫోర్ని ఎయిట్ టైమ్స్ సబ్ట్రాక్ట్ చేసాడు రిపీటెడ్గా. దీన్ని కూడా division రూపంలో రాయొచ్చు. ఎవరు రాస్తారు అట్లా? Thirty two divided by four equal eight అంటే అర్థం ఏంటమ్మా?
థర్టీ టూని ఫోర్ని ఎయిట్ సార్లు సబ్ట్రాక్ట్ చేయొచ్చు.
థర్టీ టూలో నుంచి మళ్ళీ చెప్పు.
థర్టీ టూలో నుంచి ఫోర్ని ఎయిట్ సార్లు సబ్ట్రాక్ట్ చేయొచ్చు.
చూడమ్మా, you subtract four from thirty two repeatedly eight times. దీన్ని కూడా మనం division కింద చెప్పుకోవచ్చు. ఇక్కడ సబ్ట్రాక్షన్కి అయితే మైనస్ సింబల్ వాడతాం. Reapeted subtraction ఏ సింబల్ వాడతాం? ఏ- ఏంటమ్మా?
Divided by.
Right, silence అమ్మా. సబ్ట్రాక్షన్కి ఏ సింబల్ వాడతాం? సబ్ట్రాక్షన్కి మైనస్. సబ్ట్రాక్షన్కి ఏ సింబల్ వాడతాం? Reapeted subtraction ఏ సింబల్ వాడతాం? ఎటు ఎటు వాడతాం అమ్మా? ఆ, అంటే Reapeted subtraction ని మనం division అనవచ్చు. Division ఏం చేస్తాడు? Reapeted subtraction ని సింపుల్ గా చేసి ఆన్సర్ చెప్తాడు. ఓకేనా?